ఈస్ట్ గోదావరి ఇంకోటి వెస్ట్ గోదావరి లో పెంచారు స్లిమ్ గా తయారు చేస్తాను నాతో రండి ఎక్కడికి ఎక్సర్సైజ్ కి ఎక్సర్సైజులు కా మీ సైజులు తగ్గాలంటే ఎక్సర్సైజ్ కంపల్సరీ మేము ఈ వయసులోనా ఇంకా ముప్పై టచ్ అవ్వలేదు అప్పుడే సింటెక్స్ ట్యాంక్ తయారయ్యారు పదండి పదండి ఇలా చేయండి చేయండి ఒకటి త్వరగా ఎక్సర్సైజ్ క్లాసులు తీసుకుంటున్నావా ఈ స్టూడెంట్స్ ఎవరబ్బా ఈ పర్సనాలిటీలు చూస్తుంటే ఈ జిల్లా వాళ్ళు అగలేరే కరెక్ట్ కృష్ణా జిల్లా వాళ్ళు ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి నమస్తే మేము మహిళా మండలి నుంచి వచ్చామండి నెక్స్ట్ వీక్ మా ప్రోగ్రామ్ ఉంది అందులో వక్తగా మాట్లాడడానికి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం సభకి నమస్కారం గోష్ఠిని ప్రారంభించవలసిందిగా అలకానంది గారిని కోరుతున్నాను మనం ఎంతో సాధించాం చదువుల్లో ఉద్యోగాలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు సాధించాం చైర్మన్ లాంటి మగపదాలను మార్పించాం ఎంత సాధించినా ఆడదాన్ని తమలపాకుల కట్టగానే చూస్తున్నారు తల్ల పువ్వుగానే చూస్తున్నారు ఉదాహరణకి ఆడది ఒక్కతే రోడ్డు పక్కనున్న టీ కొట్టుకెళ్ళి టీ తాగితే ఇది లాడ్జింగ్ కేసు అని అంటారు దీనికి కారణం ఏంటంటే ఒకప్పట్లో మనకు పోరాడే నాయకురాలు లేకపోవడమే ఒక అనీబి సెంట్ ఒక దుర్గాభాయ్ దేశ్ముఖ్ ఒక సరోజినీ నాయుడు ఒక ఇందిరాగాంధీ మళ్ళీ మన కోసం పుట్టాలి అసలు నన్ను అడిగితే ఈ జన్మలో దళితులకు ఎంతో సేవ చేసిన అంబేద్కర్ ఈసారి స్త్రీల కోసం వాడదానిగా పుట్టి రాజ్యాంగం తిరగరాయాలి మనకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలి అప్పుడు రిజర్వేషన్ల ద్వారానే మనం పైకి వచ్చామని చులకనగా చూస్తారు అయినా మగాడు ఆడది ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఈ భేదాలెందుకు ఈ వాదాలెందుకు ఎవరెంత ఎదిగినా కనాల్సింది ఆడదే కారకుడు మగాడే ఈ సత్యం తెలుసుకుని ఒకరినొకరు గౌరవించుకుంటే చాలు మగాడు ఆడదాన్ని గౌరవించడం అటుంచి అడగదొక్కుతున్నాడు మనం మగాళ్ళ కాళ్ళు నొక్కడాలు పని మనిషిగా చాకరీలు చేయడాలు అవన్నీ మానేయాలి మనకి స్వేచ్ఛ కావాలి మగాళ్ళు మనకు చేస్తేనే మనం వాళ్ళకి చేయాలి వాళ్ళు అసలు లెక్క చేయకూడదు అప్పుడే వాళ్ళు మన దారికి వస్తారు ఇచ్చిన స్వేచ్ఛను అలుసుగా తీసుకుని జీవితాన్ని నాశనం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఫారిన్ వ్యామోహంలో పడి సాంప్రదాయాన్ని కారదనడమే ఫ్యాషన్ అనుకుని ఆడదంటే అసహించుకునేలా స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు అందుకని అమ్మ చాటి బిడ్డలా మొగుడు పక్కన బిడ్డలా ఆడదు బతకాలా పుట్టే జీవికి ఆడదే ఆధారమైనప్పుడు ఆడద మరొకరి మీద ఆధారపడి బతకడం ఏంటి సమాజంలో సమూలమైన మార్పు రావాలంటే మనిషి పుట్టుకు మూలమైన వివాహ వ్యవస్థలోనే మార్పు రావాలి విప్లవం రావాలి పెళ్లి చూపుల పేరుతో మగాడు ఆడదాన్ని శల్య పరీక్ష చేస్తాడు స్త్రీల పరీక్ష చేస్తాడు కానీ అదే మగాడిని ఆడది ఏ పరీక్ష చేయకూడదు సోపురా సోపురా అంటే సోపురా అంతే అందుకే ఆ మగాడిని ఆడది పెళ్లికి ముందే లొంగ తీసుకోవాలి ఆ మగాడి ఇంట్లోనే ఆడది పెళ్లి చూపులు ఏర్పాటు చేసుకోవాలి ఆ మగా టోపీ కింద ఉన్నది జుట్టు బట్టతలు విగ్గో తెలుసుకోవాలంటే ఆ కళ్ళ చోటు వెనక ఉన్నది గాజు కన్ను మెల్ల కన్ను గుట్టి కన్ను తెలుసుకోవాలంటే కంకరకాలు చక్కరకాలు తెలుసుకోవాలంటే ఆ ఆడది ఆ మగాణ్ణి పెళ్ళికి ముందే పరీక్షించాలి లేకపోతే ఆడది లో ఏ చిరజీవులో నాకంతును ఊహించుకుంటూ కాప్రచేస్తుంది అయ్యో బాబో ఈ రసాయన చూపండి బావో ఈ డైలాగ్లు కొన్ని అసాల్లో మాత్రమే పనికొస్తాయి ఈ విపరీతమైన ధోరణులే మనకి విలువ లేకుండా చేస్తున్నాయి సాంప్రదాయకంగా పెళ్లి చేసుకున్న మా ముత్తాత సంతోషంగా ఉండేవారు మా తాత ఇంకా సంతోషంగా ఉండేవారు మా నాన్న ఇంకా ఇంకా సుఖంగా బతికారు వాళ్ళు పెళ్ళాల్తో ఆనందంగా కాపురం చేసుకోలేదా వాళ్ళ భార్యలు ఎవరితోనైనా లేచిపోయారా లేకపోతే ముందుగానే పరీక్షలు జరిపించి పెళ్లిళ్ళు చేసుకున్నారా మా తాత మా ముత్తాతని మగడు వైపు నుంచి చూస్తున్నావు గాని మీ అమ్మమ్మ మీ నానమ్మని అని వాళ్ళ సైడ్ నుంచి ఆలోచించావా మొగుడయ్యాడు కాబట్టి చచ్చలట్టు అడ్జస్ట్ అయ్యి ఎందరో బతుకుతున్నారు మగ లేని మగాళ్ళు వల్ల ఎందరో కొట్టాళ్ళుగా బతుకుతున్నారు ముగుడికి తెలియకుండా చాటుగా ఎంత పక్క వాళ్లతో దొంగ కపురాలు చేస్తున్నారు ఆ మాటకొస్తే గర్భసంచి లేని ఆడళ్ల వల్ల ఎంతమంది మగాళ్ళు సంతానం లేక పున్నామ నరకానికి పోలేదు అందవిహీనమైన భార్యలతో ఎంత మంది మగాళ్లు అడ్జస్ట్మెంట్ లైఫ్ అనుభవించడం లేదు వాళ్ళంతా వాళ్ళ పెళ్ళాల్ని వదిలేయాలనేనా నీ ఉద్దేశం అందుకే పెళ్లి చూపుల ఆచారాన్ని పూర్తిగా మార్చేయాలనే కొంత తెచ్చుకునేది ఎండ కాస్తుంటే గొడుగేసుకోవాలి గాని ఆకాశానికి కడతావా సూర్యుని పగలగొడతావా అంతకన్నా వెర్రె ఆలోచన మరొకటి లేదు మగాడులో మార్పు కోసం పవిత్రమైన ఆ పెళ్లి ఆచారాన్ని నాశనం ముందు నొప్పులు మార్పు కోసం కష్టాలు తప్పవు నొప్పులు కోసం భయపడితే జననాలు వెనక్కి తగ్గితే ఆచారానికి సాధ్యం కాని వాటి గురించి ఆలోచించడమే వ్యర్థం పెట్టి చూపిస్తాను చెప్పడం తేలికే గాని చెయ్యడం కష్టం నేను చెప్పింది చేసి చూపిస్తాను ఈ వివాహ వ్యవస్థనే మారుస్తాను పెళ్లికి ముందు ఒక మగాడితో డేటింగ్ చేసి అతను అన్ని నాకు నచ్చితేనే అతన్ని పెళ్లి చేసినా నీ తల పిచ్చి పనులు ఇదే ఫారెన్ కాదు ఇండియా అక్కడ దాకా ఎందుకే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే ఒప్పిస్తాను సాంబశివరావు నాతో డేటింగ్ చేస్తావా మీరు చెప్పిందా రైటో మీ వెనకాలి రైటో డేటింగ్ అంటే ఏంటమ్మా పెళ్ళికి ముందు ఒకరి ఒకరిష్టాల గురించి మరొకరు తెలుసుకోవడానికి కలిసి ఉండడం అదే డేటింగ్ ఇదేంటిది కొత్తగా ఉంది ఇది కొత్తగా నేను కనిపెట్టింది లేదు డేటింగ్ అనేది ఫారెన్ లో ఎప్పటి నుంచో ఉంది సామసవరా ఒప్పుకుంటున్నావా సీరియస్ గా ఏం చెప్పినా నేను కాదనండి చూసావా అప్పుడే మార్పు తేవడం స్టార్ట్ చేశాను అంటే పెళ్లికి ఒకే ఇంట్లో కాపురం కాపురేస్తారనమాట ఒకరి ఒకే ఇంట్లో ఉంటాం ఆ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళు ఇష్టపడితే విడిపోతా విధవకి బొట్టు పెట్టాలన్నంత సులభం కాదు ఈ పని ఇంతమంది ముందు నోటికొచ్చినట్లు వాగి ఇప్పుడు పరువు పోతుందన్న తాపత్రయంతో సరే అంటున్నాం ఆ తర్వాత నేనెప్పుడు అన్నానంటే కావాలంటే అగ్రిమెంట్ మీద సైన్ చేస్తాను గారు అగ్రిమెంట్ రెడీ చేయండి పెళ్లి పేరుతో ఒకరింటే ఒకరు పడక ఒకే కప్పు కింద అయిష్టంగా కాపురం చేసే ఎంతో మా కలయిక ఒక చంపదెబ్బ కావాలి భారతీయ వివాహ వ్యవస్థకి కనువిప్పు కావాలి సాంబశివరావు స్టేజి మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి శిరీషమ్మ గారు చెప్పింది చాలా కరెక్ట్ పెళ్ళికి ముందే మొగాన్ని టెస్ట్ చేసి పెళ్లి చేసుకోవాలి ఎందుకంటేనండి సపోజ్ నేను ఉన్నానండి నాకు చాలా పర్సనాలిటీ ఉంది మంచి దమ్ముంది మేసం ఉంది బాడీ కూడా ఉంది మరి లోపలికి వెళ్తే నాకు మొక్కతనం ఉందో లేదో మీరు ఎవరైనా చెప్పగలరా చెప్పగలరా నా నరాల్లో కరెంట్ ఉందో లేదో మీరు చెప్పగలరా కాబట్టి మేడం గారు చెప్పిన డేటింగ్ ఫీల్డ్ నా ఓటు ముత్తరా పెళ్లికి ముందు ఇద్దరు కలిసి ఒకరినొకరు ఒకరినొకరి ఇష్ట ఇష్టాలను తెలుసుకుని ఆరు నెలల కాలపరిమితి దాటిన తర్వాత నచ్చితే పెళ్లి చేసుకుంటాం లేదంటే విడిపోతాం డేటింగ్ అనబడే ఈ ప్రక్రియను మేమిద్దరం స్టేజీ మీదున్న పెద్దల సాక్షిగా సభలోని జనాల సాక్షిగా సమ్మతిస్తున్నాం సంతకాలు పెట్టండి ఆరు నెలల తర్వాత మాకిష్టమైతే మీ అందరి సమక్షంలో మేము పెళ్లి చేసుకుంటాం ఏమిటబ్ చెప్పేది వాట్స్ రాంగ్ ఇందులో తప్పే ఉంది రాంగా రాంగ్ ఉన్నారా ముగ్గురుతో గడప దాటానికి ఒకటి నుంచి ఈ దేశంలో పరాయ మగాన్ని ఇంట్లో తీసుకొస్తానంటావా డేటింగ్ అంటే మినిమం నాలెడ్జ్ కూడా లేనట్టుంది మీకు ఎవరికి డేటింగ్ అంటే వాటేసుకోవడాలు మంచాలు ఎక్కడాలు ఒకళ్ళ మీద ఒకళ్ళ పడి దొరడాలు పొరడాలు కావు డేటింగ్ ఇస్ జస్ట్ లైక్ ఫ్రెండ్షిప్ కాలేజ్ లో మన ఫ్రెండ్స్ తో ఎలా మూవ్ అవుతాం ఇది అంతే స్నేహానికి వివాహానికి మధ్య ఉన్న తిన్ లేని ఈ డేటింగ్ కావచ్చమ్మా కానీ సమాజం దృష్టిలో అది వ్యభిచారమే ఒక దేశం మహారాజు పరాయ దేశంలో బానిస హీనం అన్నట్టు ఆ ఫారిన్ కంట్రీలో డేటింగ్ గ్రేట్ కావచ్చేమో గానీ భారతదేశంలో ఇలాంటి వెదవేషాలు ఇస్తే మొహం మీద ఉమ్ము వాట్ రామ్ మీ చెల్లెలు ఎవరితోనూ దొంగచాటుగా రాంగ్ చేస్తుంటే ఫీల్ అవ్వాలి గాని ఓపెన్ గా చెప్పి పబ్లిక్ గా తిరుగుతానంటే ఫీల్ అవుతారు మీరు ఇంకా బీసీ కాలంలోనే ఉన్నారు మీరు డెవలప్ కారు డెవలప్ అయ్యే హెల్ప్ చేయరు మీరు నాకంటే ముందు పుట్టారు కాబట్టి చెప్తున్నాను నేను ఇతనితో డేటింగ్ చేస్తాను ఇక నుంచి గెస్ట్ హౌస్లోనే ఉంటాను కామన్ సామ్ ఇదేనండి మా ఇల్లు మంది వెడ్డింగ్ కాపురం అయితే ఫీల్ అవ్వాలి కానీ డేటింగ్ కాపురం కదా మీ ఇల్లు ఎలా ఉంటే నాకేంటి అయినా నీ లెవెల్కి ఇల్లు సూపర్ యూస్లెస్ అయ్యి బాబు నన్ను రండి తగిన తగ్గాయా మా అమ్మ మా నాన్న ఏంటిది కాళ్ళు పట్టడంలో మా నాన్న శ్రీకృష్ణుడైతే మా అమ్మ మాత్రం సీత అంటే సత్యభామల తన్నదో ఇట్స్ లైన్ ఇండియాలో అమెరికా చూపించారు అమ్మా శిరీష్ అని రామరాజు లక్ష్మణరాజు గారి చెల్లెలు వారిన్లో పెరిగొచ్చింది హలో హాయ్ హాయ్ అంకిల్ హాయ్ హ్యో రియల్లీ ట్రేట్ అంతేకాదు మా అమ్మకు వంట చేసి పెడతాడు యా మా అమ్మకి నోట్లో ముద్ద పెడతాడు యా మా అమ్మకి పూలు కోసి పెడతాడు యా మా అమ్మకి జడ వేసుకొని పెడతాడు యా ఇంత ఆదర్శ్వదా ఐ లైక్ యూ వెరీ మచ్ ఆ అంటే తిట్టావా కాదు మీ నాన్న నాకెంతో నచ్చాడు అయితే నేను నచ్చాలి తెల్లే అవన్నీ నా పెళ్ళడానికి నేను చేయాలనుకుంటాను కాబట్టి ఐ లైక్ యు వెరీ మచ్ నీలాంటి మగాడంటే నాకెంతో ఇష్టం పెళ్లి ఎప్పుడు చేసుకుంటా అమ్మ పెళ్ళా సూ ఫన్నీ ముందు డేటింగ్ అవన్నీ ఇవ్వండి అదేనమ్మా పెళ్ళికి ముందే కాపురం చేసి ఒకళ్ళు ఒకళ్ళు అర్థం చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటాం ఉంచుకున్నా పెళ్ళే అవుద్ది పెళ్లి కాకుండా కాపరేమేట అవుద్రా అది అంతేలేవా లేటెస్ట్ ఫ్యాషన్ హాయ్ పెళ్ళయ్యాక మొగుడు పెళ్ళాలిద్దరూ పడక కొట్టుకు చావకుండా పెళ్ళికి ముందే కొట్టుకోవడమో కట్టుకోవడమో తేల్చుకోవడానికి ఇది ఒక పద్ధతి అన్నమాట బాగుంది బాగుంది మా ఆశీస్సులు ఎప్పుడూ మీకే మరి ఆ డేటింగ్ కాపురం ఏదో ఇక్కడే పెడతారా కాదు అంకుల్ గెస్ట్ హౌస్ లో పెట్టుకుంటాం అదేంటమ్మా ఆడపిల్లని అప్పగింతలు చేసినట్టు మా వాణ్ణి నీకు అప్పగింతలు చేయాలా యా చాలా బాగా అర్థం చేసుకున్నారే చూడమ్మా నా బిడ్డ చాలా అమాయకుడు జాగ్రత్తగా చూసుకుంటావు కదా ఓకే అంకుల్ యు డోంట్ వరీ అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని విజిట్ చేస్తుండండి ఓకే యా మీ డేటింగ్ కాపురం నూరేళ్లు వర్ధిల్లాలి థ్యాంక్ యూ బాయ్ అయ్యి బాబోయ్ మీరు ఎందుకు చదువుతున్నారండి మీరు అసలు ఒట్టి మనిషి కూడా కాదు ఏంటి నేను ఒట్టి మనిషిని కానా కడుపు అనుకున్నావా అబ్బా అత కాదండి ఒట్టి మనిషి కాదంటే ఒళ్ళంతా బంగారం అని అర్థం మీరు పని చేశారనుకో అరిగిపోతారావు రెడీ అండి అయ్యి బాబోయ్ ముందే బెడ్రూమ్కి వెళ్తున్నారేంటి డేటింగ్ కాపురం అంటే ఇదేనన్నమాట ఫస్ట్ ఫస్ట్ బెడ్రూమ్ సర్దిస్తున్నారంటే